ఆ మందిరానికి ఎట్లా వెళ్ళాలి చూడండి. ప్రతీది ప్రేమతోనేనంట. మందిరానికి బయలుదేరాక ఎక్కడ ఆగొద్దంట. ఆ అమ్మ బాగున్నావా, ఏ అమ్మ బాగున్నావా, వాళ్ళింటికి పోయి నీళ్ళు ఆగి ఇంటికి పోయి కొంచెం కూర్చొని ఏంది చేస్తారా? తప్పండి. సినిమాకి బయలుదేరి దాదరా, ఒరే సగం అయిపోయిందిరా పదండిరా అని. ఫస్ట్ ఏంటి, మందిరానికి బయలుదేరాక ఎక్కడ ఆగొద్దు. రెండోది, బైబుల్ లేకుండా మందిరానికి వెళ్ళొద్దు. ఏమా మీరు దయచేసి ప్లీజ్ అండి, నాకు చాలా బాధ అనిపిస్తుంది, బైబుల్ లేకుండా మందిరంలోకి రావద్దు. మీరు ఎవరు బైబుల్ పట్టుకొని మందిరానికి రావాలి. మూడవది, పెన్ను నోట్ బుక్స్ మర్చిపోవద్దండి. ఏంటి? పెన్ను నోట్ బుక్స్ పట్టు రావాలి. నాలుగవది, ముందు ఖాళీగా ఉంటే ముందే కూర్చోవాలి. కొంతమంది ముందు ఖాళీగా ఉన్నా వెనకే.
వెనకే.
మీకు దండమమ్మ, మిమ్మల్ని యేసయ్య మార్చాలి. ఐదవది, వెనకాల కూర్చోవడానికి ఇష్టపడొద్దంట. అర్థమవుతుందా? వెనకాల కూర్చోవడానికి ఇష్టపడొద్దు.
అసలు ఇష్టపడదు.
ఆరవది, పాటల సమయంలో చప్పట్లు కొడుతూ ఉండాలి. చేతులు లేని వాళ్ళలాగా, పక్షవాతం వచ్చిన వాళ్ళలాగా ముడుచుకొని ఉండొద్దు. తర్వాత ప్రార్థన సమయంలో కళ్ళు ముయ్యాలి. చాలా మంది మరి ఏందో ఇక ప్రార్థన అన్నా కళ్ళు ముయ్యరండి. మాట్లాడుకుంటారు, చూసుకుంటారు, కొట్టుకుంటారు, గిల్లుకుంటారు. ఇవన్నీ సైతాన్ లక్షణాలు ఇవన్నీ. తర్వాత చెప్పే ప్రతి విషయం నోట్ చేసుకోవాలి. తర్వాత ఎక్కడ ఏ సౌండ్ వచ్చినా తల తిప్పొద్దంట. మీరైతే ముందే గిల్లుమంటే గిలుక్కుని తిరుగుతారు. ఏదో భూ ప్రపంచం వచ్చా భూకంపం వచ్చినట్టు తల తిప్పొచ్చా? మరి తిప్పకూడదంట. తర్వాత కానుక ముందే రెడీ చేసుకోవాలంట. ఎక్కడికి వచ్చినాక ఎత్తుక్కోవడం పుతుక్కోవడం కాదు. ఇంటికా నుంచి బయలుదేరేటప్పుడే ఈ రోజు నేను ప్రభువుకి ఇచ్చే కానుకని అది ప్రత్యేకంగా రెడీ చేసుకొని రావాలి. నేను మొన్న చెప్పా, శుక్రవారం చాలా మంది రాలేదు. ఎప్పుడు పదే, ఎప్పుడు పదే. నాకు అయితే కొంతమంది తెలిసి ఇక చచ్చిపోయేదాకా కూడా కానుక పెట్టల ఆదివారం పది తప్ప ఎక్కువ వేరనుకుంటా. ఫిక్స్ అయిపోయారు చాలా మంది. దేనికి? పదే ఇక అంతే. తప్పండి, గుర్తుపెట్టుకోండి. కానుక కోసం ప్రార్థన చేసుకోండి. ప్రభువా నేను ఎప్పుడు పదే ఏంటి ప్రభువా, నీకు ఒక ఇరవై వేయొద్దా నాయన, ఒక యాభై అన్న వేయొద్దా ప్రభువా, ఒక వందన్న వేయొద్దా ప్రభువా, వేయాలా వద్దా? దేవునికా మీరు ఇచ్చేది, లేకపోతే ఇంకెవరికన్నా? మరి ఏంటండి ఎప్పుడు పది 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 ఇచ్చి.
నాకే విసుగొస్తుంది లెక్క పెట్టడానికి. ఆ బయట ఎవరికైనా చిల్లర ఇయ్యాలన్నా ఇసుకే, చిల్లర ఎందుకయ్యా నోట్లు అంటారు వాళ్ళు. ఇంకా నయం దేవుని దయ వల్ల ఇంతకు ముందు అన్ని కాయిన్స్ పడేవి. ఆ కాయిన్స్ రెండు రూపాయలు, రూపాయి, ఐదు రూపాయలు దేవుని దయ వల్ల కొంచెం తగ్గినాయి. తప్పండి, దేవునికి ఎప్పుడు కూడా మనం తక్కువ ఇవ్వకూడదండి. తక్కువ చూపు చూసినట్టు దేవునికి తక్కువ ఇస్తే. మీరు ప్రార్థన, నేను చెప్తున్నా, ప్రార్థన చేయండి మీరు దేవునికి. ప్రభువా వచ్చే వారం యాభై ఇయ్యాలి నేను దేవునికి, నీ కానుక పెట్టలో వంద వేయాలి ప్రభువా, నాకు ఇయ్యంటే ఇయ్యడా దేవుడు? మీరు ప్రార్థన చేసి అడగండి, ఇయ్యకపోతే అడగండి నన్ను. తర్వాత అందరినీ
ఒక్కో వారం మధ్యలో ఒకటి వదిలేసాం.
ఆ మారి ఒక్కొక్క వారం ఒక్క ఒక్కొక్క కొత్త విషయం నేర్చుకోవాలి. ఊరకనే వచ్చి ఏం నేర్చుకోకుండా వెళ్ళిపోకూడదు. తర్వాత అందరినీ వందనాలతో పలకరించు. హలో, అందరినీ. మీరు చాలా మంది, నేను చాలాసార్లు చెప్తున్నా, ఇది చేయట్లా మీరు. ఆమె అనగానే రోడ్డు మీద కనపడతారు చాలా మంది. మీరు అసలు మామూలు కాదు, మీకు ఏమంతాడా కూడా నాకు అర్థం కాదు. తప్పండి, అట్లా వెళ్ళకూడదు. కలుసుకునేదే వారానికి ఒక్కరోజు. మరి అందరినీ సేకరించి పలకరించి, ఇంకా బైబుల్లో ఏముంది తెలుసా, ముద్దు పెట్టుకోమని ఉంది. మీరు వచ్చే ఈ ఈ రోజు కనుక మీరు సేకరించుకోకపోతే వచ్చేవారు దగ్గరుండి ముద్దు పెట్టిస్తా, మీ ఇష్టం. ఇక చెప్తాను ముందే, ఆడోళ్ళకి ఆడోళ్ళు, మగోళ్ళకు మగోళ్ళు, ముద్దు పెట్టేదాకా పోనీ మిమ్మల్ని నేను. బైబుల్లో ఉంది, మీరు ప్రేమతో ఒకరికొకడు వందనాలు చెప్పుకొని ముద్దు పెట్టుకోమని ఉందండి. అమెరికాలో సేకరణలు ఆయిల్ ఉండవు, ముద్దు పెట్టుకోవడమే ప్రేమతో. హల్లెలూయా. ప్లీజ్ దయచేసి హడావుడిగా మందిరంలో నుంచి వెళ్ళొద్దు. మందిరంలో నుంచి లాస్ట్ వెళ్ళే వాళ్ళు ధన్యులండి. మందిరానికి ముందొచ్చి మందిరంలో నుంచి లాస్ట్ వెళ్ళే వాళ్ళు ధన్యులు. మీరు డెడ్ ఆపోజిట్, లాస్ట్ వచ్చి ఫస్ట్ వెళ్ళిపోతారు మీరు. తప్పండి, మంచిది కాదు. తర్వాత ఇవన్నీ ఎందుకో తెలుసా? ఎందుకు చెప్పానో తెలుసా మిత్రమా? మళ్ళీ మందిరంలోకి వెళ్ళే అవకాశం వస్తుందో లేదో తెలియదు. నిజమే కదండి? నెక్స్ట్ వీక్ మీరు వస్తారని గ్యారంటీ ఉందా? మరి ఈ వారం వచ్చినప్పుడు అందరిని పలకరించి హాయిగా దేవుని సన్నిధిలో కళ్ళు మూసుకొని ప్రార్థన చేసి చప్పట్లు కొట్టి బుక్స్ తెచ్చుకొని బైబుల్ తెచ్చుకొని రాసుకొని ఎంత బాగుంటుంది. అప్పుడు సాక్షి నేనేం చెప్తా తెలుసా? పోయిన వారం వచ్చిన సహోదరి ఈ వారం మన మందిరానికి రాలేకపోయారు, కానీ ఆమె వచ్చినంత కాలం ఎంతో భక్తిగా వచ్చింది, యథార్థంగా. మరి సాక్ష్యం ఉండాలా లేదా? మీ జ్ఞాపకార్థ కొడుకులు నేనేగా చెప్పేది, నవ్వుతారేంటి మీరు? నేనేగా చేయాల్సింది. మరి అప్పుడు నేను చెప్పాలా లేదా? టయానికి వచ్చేదా? మా టయానికి కూర్చునేది, ముందు కూర్చునే వాళ్ళు, బైబుల్ తెచ్చుకునే వాళ్ళు, నోట్స్ తెచ్చుకునే వాళ్ళు, కానుక ముందే తెచ్చుకునే వాళ్ళు, ఖచ్చితంగా కానుకింత వేసేవాళ్ళు, దశం భాగం ఇచ్చేవాళ్ళు. మీ గురించి చెప్పేది నేను కాదు, ఇంకెవరు చెప్తారు?
మరి ఆ సాక్ష్యం మీరు పొందుకోవాలంటే చేస్తేనే చెప్తారా, చేయకపోయినా చెప్తారా? నేనైతే సచ్చిన అబద్ధం చెప్పను, ఆ ఉన్నది ఉన్నట్టే చెప్తా. హల్లెలూయా.